ప్రతి వాడిని నిన్ను దన్నాలరా నేను, ప్రతి వాడిని నిన్ను దన్నాలరా నేను.
ఆహా, నన్ను దంతం కాదు మాట. ఆహా, నన్ను దంతం కాదు మాట.
ఆ ఎట్ట ఇష్టపడిందో కొంచెం మాకుంది ఈయన్నే, ఆ ఎట్ట ఇష్టపడిందో కొంచెం మాకుంది ఈయన్నే. నా సిగ్గుపడుతుంది నేడికెళ్ళి చూస్తా పిల్ల ఎట్ట వచ్చిందో ఈయన చూసి, నా సిగ్గుపడుతుంది నేడికెళ్ళి చూస్తా పిల్ల ఎట్ట వచ్చిందో ఈయన చూసి.
ఈడు ఈడు
అది ఎట్ట నచ్చిందో మరి ఎడికి, మరి ఏం చూసింది కొట్టోళ్ళ? అది ఎట్ట నచ్చిందో మరి ఎడికి, మరి ఏం చూసింది కొట్టోళ్ళ? ఏ నాకేం చేయాలనిపిస్తా లాడి మరి ఎట్ట లవ్ చేసిందో కానీ, ఏ నాకేం చేయాలనిపిస్తా లాడి మరి ఎట్ట లవ్ చేసిందో కానీ. ఏ మాట, ఏ మాట,
నేను నీ మీద తగాసు రాలా. చెప్పేది
ఏం చెప్పమాట చెప్పు.
చెప్పేదినమ్మా. ఇది మా తమ్ముడు అన్నమాట. నీ మీద తగాదు రాలేదంటుంటే
మధ్యాహ్నం తీసుకొచ్చి ఈడెవడు అరబడ్డోడిని వేసుకొచ్చేమైంది?
గో నేను చెప్పేది ఏ మా తమ్ముడు ఒక అమ్మాయిని లేపుకొచ్చాడు.
ఈడెవడు ఈడు లేపుకొచ్చాడా? ఎంతాడు?
ఎంత
ఎంతో లేడు, ఎంతాడు?
ఎంత
ఎంతో లేడు. ఆడికెందుకు పిల్ల మళ్ళీ అడుగుతోడు?
మో ఆడికి 25 సంవత్సరాలు.
ఎంత వయసు అన్నా ఎవతొచ్చింది అది ఆడికి? ఆడి ముఖానికి
యో అవన్నీ కాదు, ఆగి చెప్పేది 4 రోజులు.
ఎవతొచ్చింది ఆడికి?
అరే ఇగో
ఎవరు వాళ్ళ అమ్మ బాబు వాళ్ళు ఎవరు ఒప్పుకోండి, నేను ఒప్పుకోను ఈ పెళ్ళికి మాత్రము.
నువ్వు ఒప్పుకోవడం కాదు, చెప్పేది నువ్వు పెళ్లి కాదు. మీరు ఒక అమ్మాయి లేకపోతే మా ఊర్లో అమ్మాయిని పెట్టాం. ఆ ఊరిలో మొత్తం వచ్చేది అమ్మాయి గల మా ఇల్లు మా ఊరు మొత్తం ఎదుగుతున్నారు. అందుకనే ఆ అమ్మాయిని తీసుకొచ్చి మీ ఇంట్లో పెడతాం 4 రోజులు.
నా ఇంట్లో పెడతావేంది అని తీసుకొచ్చి?
ఆ అమ్మాయిని తీసుకొచ్చి పెడతాం.
నాకేం పని అసలు? మా ఇల్లు అసలు మాకేం పని? నా ఇంట్లో పెట్టాల్సిన అవసరము ఏ నాకెందుకు?
4 రోజులు కాపలకాయమ్మా, మీది పక్కూరు కదా.
పక్కూరు అయితే ఇంకొకటి అయితే
చెప్పేదేను డబ్బులు వస్తా.
డబ్బులు ఇయ్యి ఇంకోటి ఇయ్యి, నాకేం పనిరా?
చెప్పేదేను ఒక రోజుకి 2000 రూపాయలు ఇస్తా.
ఎవరు? ఒరే నువ్వు ఎన్ని వేలు ఇచ్చినా కూడా ఇట్టటి వాళ్ళు నేను ఎందుకు పెట్టుకుంటా?
మాట
ఒరే నువ్వు ఎన్ని వేలు ఇచ్చినా కూడా ఇట్టటి వాళ్ళు నేను ఎందుకు పెట్టుకుంటా?
మాట మాట పశువుడు పెళ్లి జరగొడతావా?
ఎవడురా ఈడెవరా పిల్లలు ఇచ్చేది?
కాదు, పశువుడు పెళ్లి జరగొడతావా?
కాదురా, మోర లేదు కొలితే మరి ఈడికి ఇచ్చేది పిల్ల. అదే వచ్చింది ఈడు ముఖం చూసి.
అరే ప్రేమించాడు, 10 సంవత్సరాలు ప్రేమించాడు.
ఏ ప్రేమరా? ఏదో పొట్టాడు చూసి వచ్చింది ఏంటి? కొడుకోడికే లేదు, కొడుకోడికే లేదు పిల్లలు ఎత్తానికి.
ఆడు మనసు లేదా?
మరి ఏం చూసుకుని వచ్చింది? ఏం చూసుకొచ్చింది?
నువ్వు ఆగు ఆగు, సంగతి నీకు తెలీదు.
ఏం చేసేది?
ఏం నాకున్నా మా ఊర్లో ఏడు
నాకేం నచ్చలా, ఈడు నాకు నచ్చలా.
నీ నచ్చడం కాదు, ఆ అమ్మాయికి నచ్చి వచ్చేసింది అమ్మాయి.
ఏడు అది ఎట్లా నచ్చిందా మరి వీడికి? మరి ఏం చూసింది పొట్టోళ్ళ? అది ఎట్లా నచ్చిందా మరి వీడికి? మరి ఏం చూసింది పొట్టోళ్ళ?
చెప్పేది నువ్వు అందరూ అదే మాట అంటే వాడు ఏం చేయాలా?
ఏం చూసింది?
పెళ్లి చేసుకోవద్దుడా?
కాదు, ఇంకా ఏం చేయాలి అంత లేడు. ఆడి ప్రేమలు కావాలా?
నువ్వు ఇంట్లో పెట్టుకుంటే పెట్టుకోవా, డబ్బులు ఇస్తావా?
అదే ఎట్లా వచ్చింది నిన్ను చూసి? ఏ డబ్బులా? ప్రతి ఓన్ వేసుకున్నాను, ప్రతి ఓన్ వేస్తాను. ఏంది నువ్వా?
ఇగో ఇది
మనం చూస్తాను ఏమి వేస్తాను, వీడు చూస్తే ఏమో పిల్లల్ని లేపుకొచ్చాను ఇంట్లో పెట్టుకో. ఏంది నీ పనులు ఏంది?
పుణ్యం చేసుకో.
ఏంద్ర పుణ్యవా? ఏ పనివా?
యో అది చచ్చిపోతాను అన్నాడు.
పనికి మళ్ళోడా?
నీకు అర్థమవుతుందా?
పనికి మళ్ళీ లేదువా?
అర్థమవుతుంది లేదా?
ఎవరు?
10 సంవత్సరాలు లవ్ చేసాడు.
ఏ 10 సంవత్సరాలు ఏం 20 సంవత్సరాలు ఏమి మీ ఇంట్లో పెట్టుకో, ఇంకొక ఇంట్లో తీసుకెళ్ళా.
వాళ్ళ నాన్న ఎవరు అనుకున్నా? వాళ్ళ నాన్న ఎవరు? ఇంట్లో తీసుకెళ్తాం కాదు, మా ఊరంతా ఎదుగుతున్నారు.
మజాక్ చేస్తున్నావు.
నాకేది అసలు ఈయన పెట్టుకునేది ఏంది? నేనా? నా సిగ్గుపడుతుంది నేడికెళ్ళి చూస్తా పిల్లలు ఎట్ట వచ్చిందో ఈయన చూసి, నా సిగ్గుపడుతుంది నేడికెళ్ళి చూస్తా పిల్లలు ఎట్ట వచ్చిందో ఈయన చూసి.
ఈడు ఈడు నువ్వు ఆ మాట అనమాక, ఆడు బంగారం చూసుకుంటాడు.
కాదురా, ఏదో జాన్ లేడు కొలిస్తే జాన.
ఇవన్నీ నీకు అనవసరం.
మరి ఎవరో వచ్చిందా పిల్ల?
యో నువ్వు పెట్టుకుంటా పెట్టుకోవా?
ఎవరిని పెట్టుకోనరా, నాకేం పనిరా, నాకేం పని, ఎట్లా పెట్టుకుంటానికి?
నువ్వు ఆమె తిట్టమాక, అర్థమైందా? వాడు చచ్చిపోతానని చెప్పేది వాడు చచ్చిపోతాను అంటున్నాడు.
పోనీ మాకేం పని, మా ఇంట్లో సోటీను ఏమి అసలు నేను దన్నాను ముందా?
మీ ఇంట్లో అంత చోటు లేవా? ఆగు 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 ఆగు, డబ్బులు ఎత్తా, డబ్బులు ఎత్తా, ఆగు, డబ్బులు ఎత్తా, రోజుకు 2000 ఎత్తా.
ఒరే నేను దండాలరా, నేను చేసుకొస్తానమ్మా. ఒరే నాకేం పని, 2 ఏళ్ళు కాదు, 3 ఏళ్ళు కాదు, 4 ఏళ్ళు కాదు, ఎంత ఇచ్చినా సరే నేను ఎట్టోళ్ళు తీసుకొచ్చి ఎవరు వాళ్ళు ఎందుకు సత్తారా?
అంటే ఇప్పుడు వాళ్ళిద్దరు చచ్చిపోమంటావా? వాళ్ళిద్దరు లవ్
ఏడకపోతారు రెస్టారెంట్ కాడ.
ఏడగా పోతాం కాదు, వాళ్ళిద్దరు చచ్చిపోతాను అన్నారు.
నేనే సామంటున్నాను ఏం దాన్ని?
నా కాడికి వస్తే నేను పెళ్లి చేస్తాను అంటున్నా.
ఎవరు చెయ్యి, నువ్వు తీసుకెళ్ళి నా కాడ తీసుకొస్తామే.
నువ్వు పెద్ద మనిషితో ఆ అమ్మాయి 4 రోజులు పెట్టుకో.
4 రోజులు కాదురా నేను పెట్టుకోను అసలు. ఆ ఎట్ట ఇష్టపడిందా కొంచెం మాకుంది ఇయ్యన్నే, ఆ ఎట్ట ఇష్టపడిందా కొంచెం మాకుంది ఇయ్యన్నే.
అరే అటు అనమాక, వాడు బాధపడతాడైతే.
మరి ఎట్ట ఇష్టపడిందా పొట్టోడ్నే? ఏదో బాధపడేది ఎట్టుండిద్దో మాకేం తెలుసు.
ఎట్లుంది తెలుసు అమ్మాయి, ఎట్లుంది దహన అయింది?
10 ఏడా పెట్టి తీసుకొచ్చి ఈడు ఇంట్లో పెట్టుకుంటాను, నువ్వు ఒప్పుకుంటావేంది?
ఐదు
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఇప్పుడు నేను చెప్తాను కదా తీసుకొచ్చింది, ఇది పెళ్లి దగ్గర నుంచి చేస్తానికి వచ్చాను నేను, అర్థమైందా?
కాదురా, ఎవరు నువ్వు చేసుకో, ఏడుకో తీసుకెళ్ళి.
నువ్వు పెద్ద మనిషితో మీ ఇంట్లో పెట్టుకుంటా పెట్టుకోవా?
మేము పెట్టుకోను, నేను నాకు సంబంధం లేదు, నేను పెట్టుకోను.
పెట్టుకోవా? పెట్టుకోవా? ఎందుకు పెట్టుకోవు?
ఏం చేస్తే ఈడ ఈడు పెళ్ళి, ఈడు పేటాకులు ఈడికే ఏంద్ర అందరు చేసేదే రే.
అందరు చేసుకోవట్లా?
అందరూ ఉంటే నువ్వు వేరే, అందరూ ఉండాలి.
సరే కాదురా, రే వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండిపో, మీ ఇంట్లో పెట్టేసుకో, డబ్బులు ఎత్తా.
తాటేట్ల సాకము పిల్లల్ని మరి నేను ఎక్కడ ఇచ్చారు కాదు. ఒక జాన్ ఉన్నాడు, ఎట్లా వచ్చింది ఆ పిల్ల?
నువ్వు పెట్టుకుంటా పెట్టుకోవా?
ఎవరు?
ఇవన్నీ నీకు వద్దు.
నాకే పని, నాకే పని, నాకే పని లేదు, తీసుకెళ్ళు, నాకు అవసరం లేదు, పో వెళ్ళు.
చెప్పేది నేను, ఆడు పెళ్ళి మేము ఆగు, చెప్పేది నేను. 2000 ఎత్తా, రోజుకు 2000 ఎత్తా.
2 ఏళ్ళు కాదు, 3 ఏళ్ళు కాదురా.
ఆడు చచ్చిపోతే నీ మీద కేసు పెడతా.
ఎవరు నా మీద కేసు పెడతారా? నా కాడికి తీసుకొచ్చి నేను కేసు పెడతా నీ మీద.
ఇప్పుడు మా ఊరు మొత్తం ఎత్తుతున్నారు, ఎందుకు? అవును డబ్బులు ఎత్తా, రెంట్కి పెట్టుకో,
ఎందుకు తీసుకొచ్చావు రే? ఆ కాడికి ఎందుకు తీసుకొస్తాను అని నిన్ను రాలేస్తాను.
అద్దెకి పెట్టుకోమ్మా, 4 రోజులు అద్దెకి పెట్టుకో.
నన్ను కాదు, కొట్టేది నిన్ను, మాట్లాడేది నిన్ను.
ఎవడెత్తాడు? 2000 ఎవడెత్తాడు?
ఎవరు? నాకెందుకురా 2 ఏళ్ళ?
నీకు మానవత్వం లేదా?
నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు.
ఆయన చూస్తే జాలనిపిస్తలే.
ఏ నాకేం చేయాలనిపిస్తా లాడి మరి ఎట్ లవ్ చేసిందో కానీ, ఏ నాకేం చేయాలనిపిస్తా లాడి మరి ఎట్ లవ్ చేసిందో కానీ నాకు తెలియదు అసలు.
ఆ అమ్మాయి ఎక్కడ అమ్మాయి కాదు, రాజస్థాన్ అమ్మాయి.
ఓరే ఈ ఊరు కాదు, ఏ దేశం నుంచో వచ్చిందో మరి.
ఫేస్బుక్లో లవ్ చేసుకున్నారు వీళ్ళు.
మరి ఏ ఫేస్బుక్ నాకేం నచ్చలేదు. ఎట్ట వచ్చిందనా, ఎట్ట వచ్చిందో నాకు తెలియదు బాబు.
ఇగో నువ్వు ఆ అమ్మాయిల అమ్మవు కాదుగా, కాదు ఆ అమ్మాయిల అమ్మవు కాదుగా నువ్వు, నీకెందుకు నచ్చేది?
ఎవరు కాదు, ఎవరు ఆడ నచ్చితే ఆడుకో తీసుకెళ్ళి చేసుకోమను, నా దగ్గర తీసుకురావద్దు.
వాడికి నచ్చిందిగా. ఏడుకో కాదు, 2 రోజులు సరే, 2 రోజులు పెట్టుకో.
నా 2 రోజులు కాదు, అర నిమిషం కూడా నేను పెట్టుకోను. పో వెళ్ళిపో, వెళ్ళు.
ఆగు మాట, ఆగు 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 ఆగు.
నా పొలం మీద దిద్దాలి, వెళ్ళిపో. నా పొలం మీద దిద్దాలి, వెళ్ళిపో, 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 వెళ్ళిపో.
ఇగో చెప్పు మాట మాట మాట.
ఏది మాట?
ఇప్పుడు ఆడు చచ్చిపోతే, అది ఆడు చచ్చిపోతే నీకు అది మంచిదేనా?
నా పొలంలోకి రావా జంగాలి మీరు. ఎవరు?
వీడు చచ్చిపోతే
ఒరే ఎవరు సామాన్ ఎవరు చెప్పరు, ఏడుకో తీసుకెళ్ళి చేసుకుంటారు.
ఇప్పుడు కాదు, ఇష్టపడి పెళ్లి చేసుకున్న అమ్మాయి నీకేమైంది?
కాదట్టు కాదు. ఒరేయ్ నాకు బీపీ పెరిగితేనే మంచిదాని కాదు.
నీ పిల్ల కాదుగా.
ప్రతి ఓడి తీసుకొస్తావు లంచ కొడకా నువ్వు.
ఆగు ఆగు ఆగు, మాట చెప్పేది నేను.
ఏంది నా మనవడా తీసుకెళ్ళు, వెళ్ళిపో. ఏదో లంచ కొడక.
10 సంవత్సరాలు కష్టపడి వాడు ప్రేమించి లేపుకొచ్చాడు.
ఏ ఏడుకో తీసుకెళ్ళి చేసుకోమని నా
ఇప్పుడు
ఓవర్ యాక్షన్ చేయకు.
కాడ తీసుకొస్తావు ఏంద్రా?
అరే ఇట్రా మాట ఆగు, వెళ్తాం ఆగు, వెళ్తాం ఆగు, వెళ్తాం.
అదే మీరు నా చేలో ఉండమాకండి, నిమిషాలు పక్కన వెళ్ళండి మీరు.
కానీ ఒక మాట చిన్న హెల్ప్ చెయ్యి, మాట చెప్పేది నేను.
వెళ్ళండి మీరు. ఏంది చెప్పు చెప్పు.
మా ఊర్లో పసుపు తీసుకుని అందరూ కలిసి ఏదైనా పక్క ఊర్లో దాచిపెట్టి అన్నారు, అర్థమైందా? నీకేమైనా డబ్బులు కావాలి?
అటు దొరకలే నీకు, నా ఇల్లు దొరికింది నీకు, నేను దొరికానా?
మీ ఊర్లో ఎవరు పట్టించుకోరుగా, మా ఊరు వస్తారు కదా.
నేను పట్టించుకుంటానా? నీ ఎవరా నేను పట్టించుకుంటానా?
ఆ అమ్మాయి పెట్టుకోమ్మా, ఆ అమ్మాయి పెట్టుకో.
నాకు అవసరమా? ఎవరు నాకే పని మనోడా? రే నువ్వు ప్రతి వాడిని నిన్ను దన్నాలరా నేను, ప్రతి వాడిని నిన్ను దన్నాలరా నేను,
ఆగు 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 ఆగు. నన్ను దంతం కాదు మాట, నన్ను దంతం కాదు మాట, మాట మాట ఆగు.
నిన్ను దన్నాలా? ఒరే నిన్ను దన్నారా, నిన్ను చంపేస్తా పట్టుకుని, నిన్ను దన్నాలు, నిన్ను దన్నాలా, నిన్ను దన్నాలు పట్టుకుని రే నీ తీసుకెళ్ళు ఎదవా.
అగో అగో మాట చెప్తాగు. అసలు నీ ప్రాబ్లం ఏం చెప్పు. మా ఇంట్లో మా ఊరు వస్తారు, వాడిది మాది ఒక ఊరు కదా.
ఏ ఊరైతే మా ఊరైతే పొరుగు ఊరైతే తీసుకొస్తావేంది?
ఇప్పుడు నీ బాధ ఏంది? నీ బాధ ఏం చెప్పు.
వద్దు అర్జెంటుకు నువ్వు వెళ్ళిపో.
ఏంది నీ బాధ? ఆడు పెళ్లి చేసుకుని నీకేమైంది?
ఒరే ఏం తీసుకెళ్ళి ఆడో చేసుకోమని పో, వెళ్ళిపో, నువ్వు తీసుకెళ్ళి రే నాకు నచ్చలేదు కానీ నువ్వు అర్జెంటు కానీ తీసుకెళ్ళి.
ఆడు పెళ్లి చేసుకుని నీకేమైంది అంటే కాదు కాదు మాట, ఆడు పెళ్లి చేసుకోవద్దా? ఏదైనా మా చెప్పేది ఆ అమ్మాయి నచ్చి వచ్చింది.
ఒరే యాదవా, నా దగ్గరికి నువ్వు తీసుకొచ్చి నా బీపీ రేపుతున్నావు కానీ అంతకన్నా ఏమీ లేదు. నా దగ్గరికి నువ్వు తీసుకొచ్చి నా బీపీ రేపుతున్నావు కానీ అంతకన్నా ఏమీ లేదు. తడా తడా చేస్తా మాట్లాడే.
సరే నేను డబ్బులు ఇస్తా, రే రా చెప్పేది మాట చెప్పేది నేను.
ఏందే ఇచ్చేది డబ్బులు యాదవా?
ఆ అమ్మాయి బాగుండదు, నీకు అర్థం కావట్లా.
ఏంది ఇచ్చేది? నాకు అవసరం లేదురా, నాకు అవసరం లేదు.
పెళ్ళి అయిన తర్వాత 1 లక్ష రూపాయలు ఇరా.
రే ఇచ్చేది ఆడుకుంటాడా? కొత్త కొత్త దగ్గరే
అరే ఇగో మాట చెప్పేది నేను.
ఆడెట్ట ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
ఆ అమ్మాయిని చూస్తే ఎట్లుంది తెలుసా?
నా ఇంటికి తీసుకురావు కేవుడు కూడా.
అసలు ఎట్లుంది తెలుసా? ఎట్లుంది అసలు అమ్మాయి?
ఏం ఎట్టుండేది
ఈ పల్లెల్లో ఎవరు ఏడ ఉండదు ఈ జిల్లాలో.
కాదు. ఈ లంచ కొడుకు నా బట్ట ఎట్లా నచ్చాడు దానికి అది అవుతో ఏ ఊరు నుంచి వచ్చింది రా, ఏ ప్రాంతంలో దొరకలేదని
మజాక్ చేస్తున్నావు.
నువ్వు ఆయన తిట్టమాక.
ఈడు ప్రేమించిందా అది అవుతో.
ఏం లేకపోతే చచ్చిపోతాను అంటుంది.
ఏమన్నా నాకు తెలియదు. అయ్యో ఎంతో ప్రేమెత్తావు అంతోళం ప్రేమెత్తావు నాకు తెలియదు, ఎంతో ప్రేమెత్తావు అంతోళం ప్రేమెత్తావు నాకు తెలియదు.
నీకు తెలీదుగా.
ఏమన్నా అంతోళం కూడా లేదు లవ్వులు. ఇప్పుడు పొట్టోళ్ళు ప్రేమెత్తుందా?
ఇప్పుడు ఈడు ఇష్టపడి రాజస్థాన్ నుంచి వచ్చింది.
ఎంతైతేనమ్మా ప్రేమిస్తుంది.
వారే ప్రేమించేది ఎంతోడా నీకేం ప్రేమ వల్ల?
ఇప్పుడు నువ్వు ఇంట్లో పెట్టుకుంటా పెట్టుకోవా?
ఏరా నీకేం ప్రేమ నీకు?
నువ్వు ఇంట్లో పెట్టుకుంటా పెట్టుకోవా?
అరే నేను పెట్టుకొని తెంగేశాను.
చేను మొత్తం పీకి పడేస్తాం పక్కన.
ఎవడురా దొంగలంటే కొడక. ఎలు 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 నేను చంపేస్తా ఎలు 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 నేను చంపేస్తా పట్టుకుని, నేను చంపేస్తా పట్టుకుని.
ఆగు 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 మాట మాట ఆగు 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 మాట మాట ఆగు. కాదు కాదు సరే, ఆడు చచ్చిపోతే ఏం చేయమంట?
తెంగేసాయి నువ్వు దెంగు.
ఏం చేయం? 2 రోజులు పెట్టుకోవాలి మీ ఇంట్లో, 2 రోజులు.
ఎవరు నాకే పర్లే. రే నువ్వు అర్జెంటు నా చేలో ఉండొద్దు. నా బీబీ బెదిరిందా నేను నవ్వు కొట్టేస్తా.
నేను
ఈడు కాదు ఎర్రబట్ల లంచ కాదు, నేను చంపేస్తా పట్టుకుని.
ఇప్పుడు ఏమైందంట అని పెట్టుకుంటా నీకు?
ప్రతి ఓడి తీసాను ఆయాసం రొప్పు ధర అన్ని వస్తున్నాయి.
వాడు
అంటే రాకూడదు దొంగ లంచా కొడకలారా.
వాడు చచ్చిపోతే కాదు, ఆ ఉసురు తగులుతుంది నీకు, ఖచ్చితంగా తగిలిద్ది.
రే నాకెందుకురా, నాకు అవసరం లేదు.
మా ఊరు మొత్తం సపోర్ట్ చేస్తాం, నీకేమైందమ్మా?
వెళ్ళు ఎవరు ఎల్లు చేసుకోపో సపోర్టు.
మా ఊరు వాళ్ళు ఆడు పెళ్లి చేయలేని ఎంత పోరాడుతున్నాం మేము.
రే నువ్వు ఎక్కువగా మాట్లాడు నా చేలు, నేను చంపి పడేస్తా లంచ కొడక.
చంపడం కాదు, సరే చంపడం కాదు, ఇద్దరు చచ్చిపోతున్నారు, మరి నీకు బాధ అనిపిస్తలా?
పోయి నాకేం బాధరా, నాకే ఉండాలి ఇంట్లో పిల్లలు జల్లలో.
కాదు, వాడు మొహం చూస్తే నీకేమనిపిస్తుంది?
ఆడే ఉన్న ఆరపట్టు తీసుకొచ్చి నీ ఇంట్లో పెట్టుకో ఆడ పెట్టుకుంటావేది నువ్వు, నీ ఇంట్లో పెట్టుకో ఆడ పెట్టుకుంటావేది నువ్వు.
కాదు, అది చచ్చిపోతే నిమ్మే పెట్టుకుంటావా?
పనికి పని చదవల్లారా వెళ్ళిపో.
చచ్చిపోతే మా ఊరు పంచాయతీలు పిలిపిమంటావు నిన్న?
ఎవరో పిలిచిపా మీ అమ్మ మొగుడు పిలిపించుకో.
సరే సరే, అదే మాట ఉంటావుగా?
అదే మాట
అదే మాటగా పంచాయతీలో పిలిపిమంటావా? ఎవరిని తెలిపిమంట పంచాయతీలో? సరే ఆగు ఆగు ఆగు, నువ్వు ఆగు. అమ్మాయిని కూడా తీసుకురమ్మంటావా? అమ్మాయిని కూడా తీసుకురమ్మంటావా? సరే ఆగు.
తీసుకురాపో.